జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులరా. Jesus Aashirwad ministry తరపున ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దాన మాటతో మీ ముందుకు రావడం జరిగిందండి. ఏమిటి ఈ పూట దేవుని మాట అని మనం చూస్తే చూడండి, దేవుని పరిశుద్ధ గ్రంథంలో మత్తయి సువార్త 28వ అధ్యాయము 8వ వాక్యాన్ని చదువుతున్నాను ప్రియులారా. అక్కడ ఇలా రాయబడిందండి, వారు భయముతో మహానందముతో సమాధి యొద్ద నుండి త్వరగా వెళ్ళి ఆయన శిష్యులకు ఆ వర్తమానం తెలప పరిగెత్తుచుండగా యేసు వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పెను. దేవునికి స్తోత్రం. వాళ్ళు సమాధి యొద్దకు వెళ్ళి తిరిగి ప్రయాణంలో ఉండగా ఏమండి, ఒక పక్క భయం ఉన్నది, మరొక పక్క ఆనందిస్తూ పరుగులెత్తుతూ ఉన్నారంట. ఇలా పోతున్న ప్రయాణంలో ప్రభు యేసుక్రీస్తు వారు వారికి ప్రత్యక్షమై వారికి ఏం చెప్పుంటాడు మనకు తెలిసిన మాట, గలిలయకు నా శిష్యులను రమ్మని చెప్పండి, నేను వాళ్ళతో వాళ్ళు నన్ను అక్కడ కలుసుకుంటారు అన్న మాట ప్రస్తాపించినట్లు మనకు ఆ కింద మాటల్లో రాయబడి ఉంది. అయితే ఈ భయముతోనూ సంతోషముతో పరుగులెత్తుతూ ఉన్నారంట. పిల్లరా, మనకు బాగా పరిచయమే, మీకు బాగా పరిచయమే. భయభక్తులు, దేవునికి స్తోత్రం. సంతోషము ఆనందము రెండు ఒకటి కాదు కదా. భయభక్తులు ఎలాగో సంతోషము ఆనందము అలాగే. ఇక్కడ భయముతోనూ సంతోషముతో వాళ్ళు పరుగులెడుతూ ఉన్నారు ఆ శుభవార్త తన శిష్యులకు చెప్పడానికి. అయితే ఇక్కడ ఖాళీ సమాధి ఏమండి, ఈ పరిగెత్తే ప్రయాణంలో ప్రభు ఈ పూట వాగ్దానంగా మనకి మీకు అనుగ్రహించిన మాట ఏంటని మనం చూస్తే ఏమండి, భయం ఉండి పరిగెత్తుతూ ఉన్న వీళ్ళతో ధైర్యపరుస్తూ మాట్లాడుచున్న మాట ఏంటంటే, మీకు సమాధానం దొరుకునుగాక. స్తోత్ర. వాళ్ళకి సమాధానం కలుగుతుంది అంటున్నాడు ప్రభువారే అన్నమాట. పిల్లరా, మన ప్రయాణంలో నీ ప్రయాణంలో ఓ సమాధానపూర్వకమైన ప్రయాణం ఉండాలి. స్తోత్ర. ఇది మీకు అర్థం అవడానికి మనం ఏదైనా ప్రయాణం అయ్యి ఏదో ఒక ఊరికి వెళ్తున్నాం అనుకోండి, బస్ స్టాండ్లోకి వెళ్ళి టెన్షన్ టెన్షన్గా అటు ఇటు తిరుగుతున్నాం అనుకో, కాస్త అన్నీ తెలిసి ఒకరు పెద్దగా ఉన్న వ్యక్తి మాట్లాడతాడు, ఏమండి ఏంటి అంత టెన్షన్లో ఉన్నారు, బీపీ పెరిగినట్టుంది, టాబ్లెట్ వేసుకోండి అనే అవకాశాలు మనకు ఎదురవుతాయి. ఎందుకంటే ఇంత టెన్షన్గా ప్రయాణం చేస్తున్నారు ఏంటి అని. అయితే ఇక్కడ సమాధానపు ప్రయాణం, స్తోత్ర, వాళ్ళు శిష్యులకు సువర్తమానం చెప్పడానికి బయలుదేరి వెళుతుంటే వారికి ఎదురైన పరిశుద్ధ యేసయ్య మాట్లాడే మాట ఏంటంటే, మీరు సమాధానంగా వెళితే మీరు చెప్పేది విని వారు సమాధానంగా ఉంటారు. నీలో లేని సమాధానం ఎత్తుకెళ్ళి చెప్పడానికి నువ్వు ప్రయత్నిస్తే అవతల వారు అశాంతిలో ఉన్నారు, వాళ్ళకి ఆల్రెడీ సమాధానం లేదు, వాళ్ళు ఆల్రెడీ ఇబ్బందులతో ఉన్నారు, వాళ్ళు ఆల్రెడీ కృంగున్నారు, ఎన్నో మాటలు బాణము లాంటి మాటలతో సతమతంలాడుతున్నారు కదా. మరి నువ్వు సమాధానం లేని మాట ఎత్తుకుపోయి వాళ్ళకి ఎలా చెప్తావు? ఆల్రెడీ ఖాళీ సమాధి, స్తోత్ర, సమాధిలో ఏమీ లేదు. అంటే ఆ రుజువు చెప్తున్నాడు వాళ్ళకి, సమాధానపూర్వకమైన సువార్త ఫలిస్తుందని. ప్రియులారా, దేవుడు నిన్ను సువార్త చేయమన్నా ఆ మాట అక్షరాలు నిజమే కానీ ఎలాగూ ఏమండి, ఎలాగ చెప్పమన్నాడు? సమాధానం, ఓ సంతోషం, ఓ నెమ్మది, ఓ ఆనందం, ఓ ఆశీర్వాదకరమైన ఏమండి పరిస్థితులతో కలిగి చెప్పమన్నాడు. స్తోత్ర. అంటే ఇవన్నీ ధనధాన్య భోగభాగ్యాలకు పేరు ప్రఖ్యాతి గాంచినటి కాదు. హృదయంలో మనకు జీవితంలో కనపడే వాటిని శాంతి సమాధానాలని కూడా మనం చెప్పవచ్చు. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, వారు వెళ్ళి చెప్పడానికి బయలుదేరి వెళుతూ ఉంటే ప్రభు అంటున్నాడు, మీకు సమాధానం ప్రాప్తించుగాక. ఆలోచించు, నీ పరిస్థితుల్లో సమాధానం ఉందా? నీ విశ్వాసంలో సమాధానం ఉందా? నువ్వు చెప్పే ఏమండి, నువ్వు చేసే పని కానీ చెప్పే దాంట్లో కానీ వినేవారు, చూసేవారు, నీతో నడిచేవారితో సంతృప్తి కలిగే ఆ సమాధానం స్థాపించావా? అయితే ప్రభు మాట ఏంటో తెలుసా? సమాధానంగా నువ్వు ఏదైతే చేస్తున్నావో, ఏదైతే చెప్తున్నావో, ఏదైతే ప్రకటిస్తున్నావో, ఏదైతే చేయటానికి పూనుకున్నావో అది ప్రతిదీ యేసు నామములో సఫలమగునుగాక. ఆమేన్. అవునండి, సమాధానంతో చేసే ఏ పనైనా కూడా అది ఆశీర్వాదకరంగా ముందుకెళ్తుంది, ఆశీర్వాదకరంగా సఫలమవుతుంది, ఆశీర్వాదకరంగా వర్ధిల్లుతుంది. దేవునికి స్తోత్రం. అలా వర్ధిల్లాలంటే ముందు మనలో సమాధానం ఉండాలని ప్రభు బహాటంగా మాట్లాడుతున్నాడు. మరి ఆలోచించు, ఈ 5వ మాసంలోకి చేరుకూడిన నీతో ఏమండి, గతించిన నెలలో ఉన్న ప్రతి బలహీనత రాకుండా ఓ సమాధానంగా ముందుకు అడుగేస్తున్నావని ఈ పూట వాగ్దానం నీతో మాట్లాడుతుంది. సమాధాన గలదానివై అని అక్కడ రాయబడింది. సమాధాన పరులై మీరు ప్రయాణం చేయండి, మీ విశ్వాసాన్ని ప్రకటించండి, దేవుడు మీకు చేసిన మేలులు ప్రచురం చేయమని మాట రాయబడింది. మీకు ఒక మాట పరిచయమే కదా, చదివి వినిపిస్తాను చూడండి. అదే మత్తయి సువార్తలో కనబడుతుంది. సమస్త భారం మోచుచున్న జనులారా నా యొద్దకు వచ్చి మీరు విశ్రాంతి పొందుడి అన్న మాట మనకు కనబడుతుంది. పిల్లరా, దేవుని మాట ఎంత సమాధానకరమైనదో అనే విషయాన్ని మనం ఎంతైనా గుర్తుపెట్టుకోవాలి. మనుషులం కనుక ఉద్రేకపడతాం, కలవరపడతాం, ఏమండి దుఃఖపడతాం, మోసపోతాం. కానీ దేవుని సమాధానం కలిగి ఉన్న వారమైతే ఖచ్చితంగా మోసపోము. కలవరపడ్డ దానిని దాచుకుంటాం కనపడకుండా. స్తోత్రం. దానిని చూపించాం. కానీ ప్రభు ప్రేమను, ప్రభు సమాధానాన్ని ఖచ్చితంగా పరిశుద్ధాత్ముడు నీలో నుంచి చూపించుగాక. ఆమేన్. అవునండి, ప్రార్థన చేస్తున్నావు కనుక, వాక్యానుసారం ఉన్నావు కనుక ఖచ్చితంగా ఆ సమాధానం అనేది నీ నుంచి పరులకు సువార్తగా ప్రకటించబడుతుంది. ఆలోచించు, ప్రార్థించు. ప్రభువే చెప్తున్నాడు వారితో, వాళ్ళు భయంతో సంతోషంతో బయలుదేరుతుంటే ఆ సంతోషంలో సమాధానంగా వెళ్ళి చెప్పండి అన్న మాటను మాట్లాడుతున్నాడు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన ఉన్న ప్రియ దేవుని సహోదరులారా, మీరు కూడా సమాధానంగా లేమిలో ఉండు, సమాధానంగా సమృద్ధిలో నుండు, సమాధానంగా జనసమూహం మధ్యలో ఉన్న ఆ సమాధానం అత్యధికమైన మేలు సమాధానం నీకు కలుగు చేస్తుందని దేవుని వాక్యం మాట్లాడుతుంది. ఆలోచించు, ప్రార్థించు, రెట్టింపు సమాధానపు దీవెన దేవుడు నీకు ఇచ్చుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపానున్న నీ ప్రియ పిల్లలు ఏ పరిస్థితుల్లో వారి స్వార్థ పనే కానీ ఉద్యోగం వ్యాపారం కానీ చేస్తున్నారు నాయన, ఆ అసలు కుశలత తొలగించి సంతృప్తి సమాధానం మీరు ఇచ్చి దీవించి నడిపించి మీ నామని మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless.